చాణక్యుని_జీవన_పాఠాలు, స్నేహితులు మరియు మిత్రులను జాగ్రత్తగా ఎంచుకోవడం. చాణక్యుని విజ్ఞానం. చాణక్యుడు, ఆర్య చాణక్యుడు లేదా కౌటిల్యుడు, భారతదేశ చరిత్రలో అత్యంత మేధావి, రాజకీయ నిపుణుడు, తత్వవేత్త. ఆయన రాసిన అర్థశాస్త్రం గ్రంథం, శాసనం, రాజకీయాలు, ఆర్థికం మరియు వ్యక్తిత్వ వికాసం మీద గాఢమైన మార్గదర్శకం. చాణక్యుడు చెప్పిన ప్రతి సూక్తి జీవితంలో లోతైన అర్థం కలిగి ఉంటుంది. ఆయన ఒకసారి ఇలా అన్నారు: స్నేహితుడిని, మిత్రుడిని ఎన్నుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక శత్రువు చేసే హాని కన్నా, ఒక తప్పు స్నేహితుడు చేసే మోసం ఎక్కువ నష్టం చేస్తుంది. ఈ మాటలో ఒక ప్రపంచ సత్యం ఉంది. మనం ఎవరితో కలుస్తామో, ఎవరిని విశ్వసిస్తామో, వాళ్లే మన విజయానికి, అపజయానికి దారి చూపుతారు. అందుకే చాణక్యుని_జీవన_పాఠాలలో స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకోవడం అనే విషయానికి ఒక ప్రధానమైన అంశం. చాణక్యుడి కాలం ఒక బుద్ధిమంతుడి జాగ్రత్త. చాణక్యుడు తన విద్యార్థి చంద్రగుప్త మౌర్యుని సామ్రాజ్యాధిపతిగా నిలబెట్టినప్పుడు, ఆయనకు ఇచ్చిన మొదటి బోధనే, నీకు తోడుగా ఉన్నవారిని జాగ్రత్తగా ఎంచుకో. ఒకసారి చంద్రగుప్తుడు యువరాజుగా ఉన్నప్పుడు, ఒక కొత్త మంత్రి ఆయనకు దగ్గరయ్యాడు. ఆ మంత్రి మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో వినయం, కానీ అంతరంగంలో ధోకా. చాణక్యుడు దానిని గమనించాడు. కానీ చంద్రగుప్తుడు మాత్రం ఆ మంత్రిని విశ్వసించాడు. ఒక రోజు ఆ మంత్రి, చాణక్యునిపై చంద్రగుప్తుని మనసులో అనుమానం కలిగించే ప్రయత్నం చేశాడు. చాణక్యుడు దానిని గమనించి, ఒక చిన్న పరీక్ష చేశాడు. ఆయన ఒక బుట్టలో బంగారు నాణేలు నింపి, మంత్రికి పంపించి చెప్పించాడు, ఇవి రాజు ఆదేశంతో నీకు బహుమతిగా పంపుతున్నాడు. మంత్రికి లోభం ఎక్కువ. వెంటనే బుట్ట తీసుకుని ఆనందించాడు. కాని బుట్ట కింద ఒక చిట్టీ వేసి ఉంది. ఇది చాణక్యుని పరీక్ష. నిజమైన సేవకుడు బహుమతిని కాదు, విశ్వాసాన్ని కోరుకుంటాడు. మరునాడు చాణక్యుడు రాజుకి అన్నాడు, నీ స్నేహితుని మనసు బంగారం చూసి మారిపోతే, రేపు రాజ్యాన్ని చూసి తప్పక మోసం చేస్తాడు. అలా చాణక్యుడు చూపించాడు, స్నేహితుడు మాటలతో కాదు, మనసుతో అర్హుడా కాదా అనేది తెలుసుకోవాలి. స్నేహితుడు అనే పదం వెనుక బాధ్యత. చాణక్యుడు చెప్పిన మరో సూక్తి ఉంది. మిత్రం యత్ర విశ్వాసం, తత్ర సుఖం స్థిరం భవేత్. అంటే, ఎక్కడ నిజమైన విశ్వాసం ఉంటుందో, అక్కడే శాశ్వతమైన సంతోషం ఉంటుంది. స్నేహం అనేది కేవలం మాట్లాడటం కాదు. అది ఒక బాధ్యత. నిజమైన స్నేహితుడు మనకు సంతోషం పంచుతాడు, కాని అవసరమైనప్పుడు మన తప్పును కూడా చూపిస్తాడు. చాణక్యుడు చెప్పాడు, నిజమైన మిత్రుడు ఎప్పుడూ మిఠాయి మాటలు మాట్లాడడు. నీ ప్రయోజనానికి నష్టమైనా నిజం చెప్పేవాడే నిజమైన మిత్రుడు. మన జీవితంలో చాలామంది స్నేహితులు ఉంటారు. కొందరు మనతో సుఖసమయంలో ఉంటారు. కొందరు కష్టసమయంలో వెళ్ళిపోతారు. కానీ కొందరు మాత్రమే మనతో సుఖదుఖాల్లోనూ నిలబడతారు. అవాళ్లే మన అసలైన మిత్రులు. ఉదాహరణ, పాముతో స్నేహం. చాణక్యుడు ఒకసారి తన శిష్యులకు ఒక కథ చెప్పారు.
ఒక కర్షకుడు చలికాలంలో ఒక పామును మంచులో గడ్డకట్టినట్లు చూశాడు. కర్షకుడు దయతో ఆ పామును తీసుకుని తన చొక్కాలో ఉంచుకున్నాడు. తాపం తగలడంతో పాము మెలకువ వచ్చింది, వెంటనే కర్షకుడిని కాటు వేసి చంపేసింది. చాణక్యుడు ఆ కథ చెప్పి అన్నాడు, నీ దయను అర్హించని వారితో స్నేహం చేయవద్దు. పాముకు స్వభావం విషమే. దయ చూపినా అది దానిని మార్చదు. అదే విధంగా మన జీవితంలో కూడా కొందరు మన మంచితనాన్ని ఉపయోగించుకుని వెనుకనుంచి కాటు వేస్తారు. అందుకే చాణక్యుడు బోధించాడు, స్నేహితుడి మనసు, విలువలు, ప్రవర్తన ఇవన్నీ గమనించి ఆపై మాత్రమే స్నేహం చేయాలి. పరీక్షించే మూడు మార్గాలు. చాణక్యుడు స్నేహితుడిని లేదా మిత్రుని పరీక్షించే మూడు మార్గాలు చెప్పారు. ధనంలో పరీక్షించు. నీకు కొంత సహాయం అవసరమయ్యే సమయములో ఎవరు నిజంగా నిలబడతారో చూసుకో. సుఖకాలంలో కాదు, కష్టకాలంలో తెలిసేది స్నేహితుడు ఎవరో. రహస్యంలో పరీక్షించు. నీ రహస్యాన్ని ఎవరికైనా చెప్పినప్పుడు అది బయటికి వస్తే అతడు నీ స్నేహితుడు కాదు. రహస్యం కాపాడగలవాడే నిజమైన మిత్రుడు. సమస్యలో పరీక్షించు. నువ్వు పతనంలో ఉన్నప్పుడు, తప్పులు చేస్తున్నప్పుడు కూడా నీతో నిజం చెప్పి నిలబడేవాడే నిజమైన స్నేహితుడు. ఇవి చాణక్యుని బోధనలు. ఆయన చెప్పిన ఈ మూడు పరీక్షలు నేటికీ అక్షర సత్యం. నేటి జీవితానికి అన్వయం. ఇప్పటి కాలంలో స్నేహం సోషల్ మీడియా లైక్లతో మొదలవుతుంది, కానీ నిజమైన అనుబంధంతోనే నిలుస్తుంది. చాణక్యుని ఈ పాఠం మన రోజువారీ జీవితానికి మరింత అవసరం. మనకు అనేకమంది పరిచయస్తులు ఉండొచ్చు, కానీ వారందరూ మన మిత్రులు కావు. నిజమైన స్నేహితుడు మన వెనుక మాట్లాడడు, మన ఎదుగుదలకు సహాయం చేస్తాడు. చాణక్యుని మాటల్లో, స్నేహితుడి రూపంలో ఉన్న శత్రువు బహిరంగ శత్రువు కన్నా ప్రమాదకరుడు. అందుకే స్నేహం ఎంచుకోవడం ఒక కళ. మన జీవితంలో దారితప్పకుండా ఉండాలంటే ఈ బోధనను గుర్తుంచుకోవాలి. చాణక్యుని సువాక్యం. చాణక్యుడు చివరగా ఇలా అన్నారు, నీ హృదయం విశ్వసించే మిత్రుని జాగ్రత్తగా ఎంచుకో. ఎందుకంటే మిత్రుని ఎంపిక నీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. మన జీవితంలో స్నేహం ఒక వరం, కానీ దాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. నిజమైన స్నేహితులు దేవుడు ఇచ్చిన ఆస్తి. మోసగాళ్లు మాత్రం నీ మనసును దోచే భారం. చాణక్యుని ఈ జీవన పాఠం మనకు చెబుతుంది, స్నేహం అనేది మనసు కంటే మేధస్సుతో చేయాల్సిన నిర్ణయం.